Hi hello viewers, welcome to Aakasham Andhra news. మొత్తానికి ఇప్పుడు ఏపీలో ఆంధ్ర రాష్ట్రంలో అంటే ప్రజల ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు తాడేపల్లిలో వైసీపీ కార్యాలయం నెక్స్ట్ ఏదైతే ఉందో వైసీపీ ఏదంటే ఆఫీస్ పార్టీ ఆఫీసు కూల్చివేత జరుగుతుంది అంటే అసలు ఏంటి ఏం జరిగిందో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చూద్దాం. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం సీతానగరం దగ్గర నిర్మిస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని అధికారులు కూల్చేశారు. ఓరి అమ్మ, వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కొత్తగా అక్కడ కడుతున్నారంటే ఇప్పుడు కూల్చేశారంట. ఎక్కడ? సీతానగరం దగ్గర, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఈ స్థలం జలవనరుల శాఖకు చెందినగా చెప్తున్నారు. అక్కడ అక్రమంగా వైఎస్ఆర్సీపీ కార్యాలయం నిర్మిస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. ఇది యాక్చువల్ గా జలవనరుల శాఖకు సంబంధించిన ఒక ఆఫీస్ అంట. బట్ ఇప్పుడు అక్కడ అక్రమంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కడుతున్నారంట. ఇవాళ ఉదయం ఐదు బుల్డోజర్ తో వైఎస్ఆర్సీపీ నిర్మిస్తున్న భవనాన్ని అధికారులు కూల్చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కేవలం రెండు గంటల్లోనే కూల్చేశారంట. ఇదిగోండి, ఇదే ఈ వైసీపీ కార్యాలయాన్ని కూల్చేశారంట, అక్రమంగా నిర్మిస్తున్నారండి. రెండు బుల్డోజర్ తో టూ అవర్స్ లో మొత్తం డిమాలిష్ చేశారంట పోలీసు బందో బందోబస్తు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయం కూల్చివేత, అక్రమంగా భవనాన్ని నిర్మిస్తున్నారని ఫిర్యాదు. చంద్రబాబు సర్కార్పై వైఎస్ జగన్ సీరియస్. ఎందుకు సీరియస్ అయ్యా నాకు అర్థం కాదు. అక్రమంగా నువ్వు నిర్మిస్తున్నావు కాబట్టి అది కూల్చేశారు. నిజంగా నీ దగ్గర ప్రూఫ్ కరెక్ట్ గా ఉంటే ఎందుకు కూల్చేస్తారు? ఎవరికి అంత దొరద? మీ ప్రభుత్వం లాగే అందరి ప్రభుత్వంలో వ్యక్తులు నాయకులు అలా ఉంటారు అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి. ఎంతవరకు సమంజసం ఆలోచించు. గుంటూరు జిల్లా తాడేపల్లి సమీపంలో నిర్మిస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని భవన భవనాన్ని అధికారులు కూల్చేశారు. తాడేపల్లి మండలం సీతానగరంలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం కోసం భవనాన్ని నిర్మిస్తున్నారు. అయితే నీటి పారుదల శాఖలో స్థలంలో పార్టీ కార్యాలయం నిర్మిస్తున్నారని చేపట్టారని కారణంతో కూల్చేశారు. యాక్చువల్ గా అది నీరు నీటిపారుదల శాఖ అంట, అది ఒక డిపార్ట్మెంట్ సంబంధించిన బిల్డింగ్ అంట. బట్ వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అక్రమంగా కార్యాలయం నిర్మిస్తున్నారంట, ఎటువంటి ప్రూఫ్ లేకుండా. ఏంటి, వైఎస్ఆర్సీపీ కార్యాలయం కోసం బోట్ యార్డ్గా ఉపయోగిస్తున్న స్థలాన్ని తక్కువ లీజుతో అప్పటి జగన్ సర్కార్ కేటాయించింది. ఈ నిర్మాణం అక్రమంగా అంటూ వైఎస్ఆర్సీపీకి సిఆర్డీఏ నోటీసులు జారీ చేసింది. అయితే శనివారం ఉదయం అధికారుల భవనాన్ని కూల్చేశారు. యాక్చువల్ గా యాక్చువల్ గా సిఆర్డీఏ వాళ్ళు నోటీసులు ఇచ్చారు, అదే అక్రమంగా నిర్మిస్తున్నావు, నువ్వు నిర్మించకూడదు, అది యాక్చువల్ గా జనరల్ వనరుల శాఖకు సంబంధించి వాళ్ళకి చెందింది ఆ భూమి, నువ్వు ఎలా కడతావని నోటీస్ ఇచ్చినా కూడా పట్టించుకోవాలంటే సో ఈ రోజు మార్నింగ్ వచ్చి కూల్చేశారంట. భవనం కూల్చివేతపై వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ కూడా ఎక్స్ వేదికగా స్పందించారు. ఏపీ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారని, ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తి కావలసిన వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్తో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారని ఆయన ఫైర్ అయ్యారంట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇదే అండి, చూద్దాం. ప్రూఫులు లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా, కోర్టు నుంచి నోటీసులు లేకుండా అక్రమంగా నిర్మిస్తున్నా అని సిఆర్డీఏ అధికారులు నోటీసులు ఇచ్చి, అది గవర్నమెంట్కి సంబంధించిన ఒక డిపార్ట్మెంట్ సంబంధించిన అని ఇంత ప్రూఫ్లు ఉంటే సిగ్గు ఎగ్గు లేకుండా మళ్ళీ ప్రభుత్వాన్ని దుయ్యబడతావు జగన్మోహన్ రెడ్డి. చూడండి ఏం రాసుకొచ్చాడు. ఏపీ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారు. ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన పూర్తి కావచ్చిన వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్తో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయని, ఎన్నికల తర్వాత చోటు చేసుకున్న హింసాత్మకమైన ఘటనలతో ఆ పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఐదేళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతుందని హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇవ్వకనే ఇచ్చారు. ఈ బెదిరింపుకు బెదిరింపులకు కక్ష సాధింపులకు చర్యలకు మేము తగ్గేదే లేదు, వెన్ను చూపేదే లేదు, అంతకన్నా లేదు. ప్రజల తరపున ప్రజల కోసం ప్రజల తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం. దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా చంద్రబాబు దురుద్దేశం ఖండించాలని కోరుతున్నారు. నువ్వు ట్వీట్ చేసావు కదా జగన్మోహన్ రెడ్డి, ఎవరైనా రిప్లైలు ఇచ్చారు దానికి? ఎవరైనా అంటే ఎవరైనా రిప్లై ఇచ్చారా? నువ్వు ఏదో అక్రమంగా నిర్మించుకున్నావు, అది ఒక శాఖకు సంబంధించిన బిల్డింగ్ అని వాళ్ళు కూల్ చేస్తే చంద్రబాబు కక్ష సాధింపు చర్యలు చేశాడు. ఈయన ఇప్పుడే ఎంట్రీ ఎలా ఉందంటే ఎగ్జిట్ ఎలా ఉంటుందో ఆలోచించండి. ఐదేళ్ళు నిర్వచనం ఇప్పుడు ఈయన చేసే పాలనని జనాలు మభ్యపెట్టి, ఒకటి చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఏమనకండి, హుందాగా చట్టపరంగా చర్యలు తీసుకోండి. మీరు గనక అక్కడ ఏమైనా చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అసలు మొహం సానుభూతి మొహం, ఏమన్నా జాలిగా పెట్టాడో ఓట్లు నెక్స్ట్ టైం ఆయన గెలిపే ఛాన్స్ ఉంటుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి టీడీపీ శ్రేణులు అందరికీ చెప్తున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డికి ఎందుకంటే వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు చూసుకున్నాం అదే మొహం, వాళ్ళ నాన్న అధికారం పెట్టు అదేంటి వాళ్ళ నాన్న పేరుని అడ్డు పెట్టుకుని రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష హోదాలో కూర్చున్నాడు, పంతొమ్మిదిలో బాబాయిని పెట్టుకుని ఆ ఫేస్కి ఒక వాల్యూ ఉంది, ఒక సింపతి కొట్టేస్తాడు. సో కొంచెం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి అలాంటి వాళ్ళతో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అంత కామ్గా వచ్చాడు కదా, సింహం పులి అని ఆయన పేరు ఆయన మర్చిపోయాడు నేను అసెంబ్లీలో. చేసేదే అక్రమ పనులు, అక్రమ నిర్మాణాలు, దాని గురించి మేము వీళ్ళు పోరాడి వాళ్ళు చెప్తుంటే కక్ష సాధింపు చర్యలని చెప్తావు జగన్మోహన్ రెడ్డి, ఎంతవరకు సమంజసం ఆలోచించు నువ్వే. మరోవైపు వైఎస్ఆర్సీపీ కార్యాలయం కూల్చివేత అంశంపై హైకోర్టులో కూడా విచారణ జరిగింది. తమ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసినందుకు సిఐడిఏ ఈ సిఆర్డీఏ ప్రయత్నిస్తుందంటూ వైఎస్ఆర్సీపీ కోర్టుల హైకోర్టులో శుక్రవారం అత్యవసరంగా పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ పై కోర్టు విచారణ చేపట్టగా తుది ఉత్తర్వులు ఇవ్వకుండా కూల్చివేతకు చర్యలు చేపడుతున్నామని వైఎస్ఆర్సీపీ తరఫున సీనియర్ లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదనలు వినిపించాడంట. నీదేమన్నా దేకుతాడా? ఇప్పుడు ఈ ఎదవలు ఎంత ఎంత ఎదవలంటండి ఈ సాక్షి వాళ్ళు ఈ పేపర్లో అందరూ చూడండి. ఈ సాక్షి ఈరోజు దినపత్రిక ఏం రాసుకొచ్చింది చూసారా? సీఎం సహా మంత్రులు సాక్షి, ఓకే శనివారం ఈ రోజు date twenty two six twenty twenty four, ఓకేనా? సాక్షి దినపత్రికలో ఈ విషపూరితల రాతలు రాస్తుంది, ఇంకా దీనికి సిగ్గు శరం లేకుండా. కొలువు తీరిన కొత్త సభ, ఓకే బాగా పెట్టింది కదా. సీఎం సహా మంత్రులు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్, ఇగో ఇదిగోండి క్లియర్ గా చెప్తాను చూడండి. తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ కు అగౌరవపరిచిన ప్రభుత్వం. Note this point, Y S Jagan ను అగౌరవపరిచిన ప్రభుత్వం అంట. ఆ సిగ్గు అనిపించట్లేదా? నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డిని అగౌరవపరిచిందంట ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు నిన్న వాళ్ళు వస్తారు రానివ్వండి, హుందాగా ప్రజల తరపున ఎన్నుకున్న నాయకుడు ఆయన కూడా కొంచెం వాళ్ళకి ఒక స్థానం కల్పిద్దాం, మొత్తం ఎటువంటి కక్ష సాధింపుల చర్యలు లేకుండా హుందాగా ఎదుర్కొని అసెంబ్లీని నడిపిద్దాం, ప్రజల సమస్య వినిపిద్దాం, వాళ్ళ సలహా సూచనలు తీసుకుందాం. సో ఉన్న అక్కడ కేడర్ అందరికి చెప్పుకొని ఆయన వస్తే ఈ దిక్కుమాల సాక్షి ఏం రాసుకొచ్చింది? జగన్ అగౌరవపరిచిన ప్రభుత్వాన్ని రాసుకొచ్చింది ఈ పేపర్ని. ఏమనాలి దీన్ని? ఏ షేప్తో కొట్టాలి ఈ పేపర్ని? దీనికి సిగ్గు శరం కూడా రావట్లేదు ఈ పేపర్కి. ఎన్నిసార్లు చదువుదాం అసలు.
నిన్న జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్ మోహన్ అని నేను మర్చిపోయాడు పేరు కూడా, భయపడ్డాడు. నేను చివరి కూర్చోబెడతారంట కదా, నిజమేనా? నీ పక్కన రఘురామకృష్ణరాజు కూర్చుంటాడు, నిజమేనా జగన్? సిగ్గులేని పత్రిక. ఇప్పుడేమో అక్రమ కట్టడాలు కట్టారు, ఇది కడుతుంటే ఇది తప్పని చెప్తుంటే వాళ్ళందరూ కక్ష సాధింపులు చేయడానికి రాసుకొస్తున్నారు. అసలు నిజంగా కూల్చివేత కాదు, మొత్తం అది కూకటి వెళ్తా సహా పీకి పడదొబ్బండి ఎవరైనా సరే, తప్పు ఎవరు చేసినా. మొత్తానికి ఏంటంటే పార్టీ భవనాన్ని కూల్చేశారంట, కేంద్ర కార్యాలయాన్ని. అలా ఉంటుంది మనతో. చూసా జగన్, తానోడు తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు నువ్వు చేసిన ఇంత ఇబ్బందుల అరాచకాన్ని దేవుడు చూస్తే నీకు ఎలా ఇచ్చాడు చూసావా? జస్ట్ ఇది టీజర్ మాత్రమే, ట్రైలర్ సినిమా క్లైమాక్స్ ఎలా ఉంటుంది ఊహించుకో నువ్వే. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip.